ఓం సాయిరామ్. Sai భక్తులందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మన సాయినాథుని దయవల్ల అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఈ వీడియోనైతే స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో బాబాగారు ఎలాంటి సందేశాన్ని తీసుకొచ్చారంటే, తల్లి స్వయంగా నీకోసం షిరిడి నుంచి తీసుకొస్తున్న నీ Saimaatalu జాగ్రత్తగా విను. నువ్వు ఇప్పుడు ఎంతో దిగులుతో ఉన్నావు కదా, అందుకే నీతో మాట్లాడాలని స్వయంగా నేనే వచ్చాను. నమ్మకంతో వినుబిడ్డ, అన్నీ నిజం చేసి చూపిస్తాను. నీ Saimaatalu ఏవి కూడా పొల్లు పోకుండా అచ్చు అలానే జరిగేలా చేస్తాను. నమ్మి ఈ క్షణమే విను అని బాబాగారితో చెప్తున్నారండి. మరి బాబాగారు మన కోసంగా తీసుకొచ్చిన సందేశం ఏంటి? షిరిడి నుంచి బాబాగారు మన కోసంగా తీసుకొచ్చిన ఆ మాటలు ఏంటో స్వయంగా ఇవన్నీ కూడా మనం మన Sai తండ్రి మాటల్లోనే విందామా? చూడు తల్లి, నువ్వు ఇప్పుడు ఎంతో దిగులుతో ఉన్నావు కదా, ఎంతో బాధతో ఉన్నావు కదా. అందుకేనమ్మా నీతో మాట్లాడడానికి స్వయంగా నీ బాబానే నీకోసంగా వచ్చేశారు. ఇక నువ్వు కంగారు పడాల్సిన పనిలేదు. కేవలం నీ బాబా చెప్పే మాటలు విని వాటిని ఆచరిస్తే సరిపోతుంది. అన్నీ కూడా మారుతాయి బిడ్డ. నీ జీవితాన్ని కూడా మార్చే బాధ్యత నేను తీసుకున్నాను. ఇక నీకెందుకు కంగారు, ఎందుకు దిగులు చెప్పు? ఇన్ని చెబుతున్నా సరే నువ్వు దిగులుతో ఉన్నావు. అందుకేనమ్మా నీకోసంగా పరుగున నేను వచ్చేశాను. షిరిడి నుంచి వచ్చాను తల్లి. నా ఈ మాటలను కాస్త జాగ్రత్తగా విను. ఒక మంచి జీవితాన్ని అలానే ఒక మంచి సలహాని కూడా నేను నీకు అందించబోతున్నాను. బిడ్డా, ఇప్పుడు నీకు అన్నీ ఓటములు ఎదురవుతున్నాయని బాధపడుతున్నావు కదా, దిగులు పడద్దమ్మా. అంతలోనే దిగుల్లో మునిగి బాధలో ఉన్నావు ఎందుకు చెప్పు? గేలం వేసి చేపలు పట్టే వాళ్ళకి ఉన్న ఓపిక నీకు కూడా ఉండాలి కదా. ఓపిక ఎంతో అవసరం. నువ్వు ఏదైతే అనుకుంటున్నావో ఆ మంచి విషయం అది నీకు ఖచ్చితంగా జరిగేలా నేను చేస్తాను. దానికోసంగా నువ్వు కాస్త నెమ్మదిగా ఉండు చాలు, అన్నీ మారుతాయి. మరి బాబా ఇన్ని రోజులు, సంవత్సరాలు, నెలలు ఓపికగా ఉండు ఓపికగా ఉండు అన్నారే, ఇంకా ఎన్నాళ్ళని నేను ఇలా ఎదురు చూడాలి అని అంటున్నావా? చూడమ్మా, ఇంకొద్ది రోజులే, కొత్త సంవత్సరం వరకు ఎదురు చూడు చాలు, అన్నీ మారుతాయి. నీలో ఉన్న దిగులు మొత్తం కూడా పోతుంది తల్లి. అలా దిగులుతో కాలాన్ని వృధా చేయకు. డబ్బు కోసం ఏదో ఒకటి చేయాలని పాకులాడుతూ ఉన్నావు కదా, కానీ నీ ప్రయత్నం, శ్రమ ఏదీ కూడా ఫలించడం లేదు. నీకు డబ్బు చేరినట్టే లేదు కదా. అసలు నీ అవసరాలు ఒక్కటి కూడా తీరినట్టు లేవు, అవునా? ఇక నా బిడ్డలకి మంచి తెలివితేటలను నేను అందించాను. ఆ తెలివిని ఉపయోగించుకున్న వారు మంచి ప్రయోజకులుగా అయ్యారమ్మా. ఇక ఆ తెలివిని ఎవరైతే వినియోగించుకోలేదో ఇక వారే దిగులుకు గురై ఉన్నారు. నా బిడ్డవైన నువ్వు అలా దిగులు పడకూడదు, ఎప్పుడూ ధైర్యంగా ఉండాలి. చూడమ్మా, కొందరు బాగా డబ్బు సంపద ఉన్నవారిని చూసి అసూయ పడేవాళ్ళు ఇప్పుడు ఆరోగ్యంగా ఉన్నవాళ్ళని చూసి అసూయపడుతున్నారు. కానీ వారి పరిస్థితి నా బిడ్డవైన నీకు అస్సలు రానివ్వను. బిడ్డ, నీ మంచి గుణం వల్ల, నీ మంచి మనసు వల్ల నీకు ఎప్పుడూ కూడా నేను మంచినే చేరుస్తాను. బాధపడకమ్మా, అన్నీ మారుతాయి. చూడు తల్లి, ఒక పని అనవసరపడి చేసి తరువాత బాధపడ్డం ఎందుకు చెప్పు? నిన్ను ఎవరైతే అవమానిస్తారో వారి ముందే నువ్వు మంచి ఎత్తుకు ఎదిగేలా ఇక రాబోన్న కొత్త సంవత్సరంలో నేను చేయబోతున్నాను. ఇక అన్నీ కూడా నీకు అనుకూలంగా ఉంటాయి. ఒక కొత్త అవతారం ఎత్తు నీ మనసును నొప్పించినా సరే చిరునవ్వుతో సర్దుకో తల్లి. అది పాటించడం వదిలేసి వారి ముందే మంచి జీవితాన్ని నేను నీకు అందిస్తాను. నా బిడ్డ ఎత్తులో ఉండేలా చేస్తాను. అన్ని విజయాలకు నిన్ను అధిపతిని చేయడానికి నీ Sai ఎప్పుడూ సిద్ధంగా ఉన్నారు. ఇక నీకు దిగులెందుకు చెప్పు బిడ్డ? ఒక బొమ్మను గీస్తే సరిపోదు కదా, ఆ బొమ్మకి తగ్గట్టుగా మంచి రంగులు పూస్తేనే కదా అది అందంగా మారి ఆ కళా నైపుణ్యం అనేది తెలుస్తుంది. అచ్చు అలానే నువ్వు ఎంత కష్టపడి పైకి వచ్చినా సరే కొన్ని కష్టాలను, నష్టాలను అన్నిటిని ఎదుర్కొని వాటిని ధైర్యంగా పోరాడి మంచి స్థాయికి చేరుకుంటేనే ఆ జీవితానికి ఒక అర్థం, పరమార్థం ఉంటుంది. చూడమ్మా, నిజంగా ఒక్క విషయం నీకు చెప్పనా తల్లి? జాగ్రత్తగా గుర్తుపెట్టుకో. గెలుపు కంటే ఓటమికి బలం అనేది ఎక్కువమ్మా. ఏంటి బాబా అంటున్నావా? ఇప్పుడు నువ్వు బలంగా ఉన్నావు, ఇక అతి త్వరలోనే గెలుపుని అందుకుంటావు బిడ్డ. అలానే నీకు ఒక ముఖ్యమైన రహస్యం చెబుతాను, జాగ్రత్తగా విను. నువ్వు చేసే శ్రమ, ప్రయత్నం నీ గెలుపుకి కారణం. ఈ రెండే నీ గెలుపుకి కారణం అవబోతున్నాయి. ఇక అదే సమయంలో నీ ఓటమికి గల రెండు శత్రువులు ఏంటో నీకు చెప్పనా?
నీ అపనమ్మకం, నువ్వు ప్రయత్నం చేయకపోవడం. కాబట్టి ఉత్సాహం అనే స్నేహితుని దగ్గరకు నువ్వు చేరుకున్నావంటే నీ జీవితం అంతా కూడా సంతోషమే. నిన్ను నువ్వు పిల్లి అనుకున్నావనుకో, అలానే ఉండిపోవాల్సి వస్తుంది. అలా కాకుండా నిన్ను నువ్వు గర్జించే సింహంతో పో సింహంతో పోల్చుకో. అప్పుడు గంభీరంగా ధైర్యంగా ఉంటావు. ఎంత ఓటమి తీసుకుని ప్రయత్నిస్తావో అంత విజయాన్ని నువ్వు అందుకుంటావు, అంత ఎత్తులో ఉంటావు. అప్పుడప్పుడు సమస్యలు అనేటివి వస్తూ ఉంటాయి, పోతూ ఉంటాయమ్మా. ఏదీ శాశ్వతం కాదు. ఏ చెట్టుకైతే ఎక్కువ కాయలు ఉంటాయో దానికే కదా రాళ్ల దెబ్బలు చెప్పు. అలానే ఎవరైతే ఎప్పుడూ కష్టపడుతూ ఎదగాలని సాయశక్తులా కృషి చేస్తూ ఉంటారో వారిని కిందకి లాగాలని చూస్తూ ఉంటారు. ఇక వాళ్ళని కిందకి లాగి వేడుకగా చూస్తారు. నీ జీవితం ఎంతో ముందుకు వెళ్తుంది కదా. కాబట్టి నువ్వు విడిచిపెట్టకుండా ప్రయత్నం చెయ్యి, గెలుపు నీ సొంతమవుతుంది. ఎవరైతే ఇతరుల గెలుపు తమ గెలుపుగా, ఇతరుల ఓటమి తమ ఓటమిగా ఎవరైతే అనుకుంటారో ఇక వారే అసలు సిసలైన మనిషి. అలా కాకుండా ఇతరుల గెలుపును ఓర్వలేకుండా ఇతరుల ఓటమిని చూసి ఆనందంగా ఉండేవాళ్ళు వాళ్ళని ఎప్పటికీ కూడా అస్సలు నమ్మకూడదు. కాబట్టి నువ్వు నీ స నువ్వు ఈ Sai బిడ్డవి, ఎప్పుడూ కూడా నువ్వు సంతోషంగా ఉండాలి. ఈ రెండూ కూడా నీకు వర్తించవమ్మా. నీ మంచి మనసు వల్లే నిన్ను నన్ను కలిపింది. కాబట్టి నువ్వు ఈ Sai బిడ్డవు. ఇక నువ్వు దిగులు పడాల్సిన అవసరం లేదు. నీకు నేను అండగా ఉన్నాను కదా. ఇక భయపడకు, కంగారు పడకు, ఏమాత్రం కూడా వెనకడుగు వేయకు తల్లి. నీకైన జీవితాన్ని ఖచ్చితంగా నీకు అందించే తీరుతాను. అలా చేసే బాధ్యత నాదే కదా. మరి ఇక ఎందుకు నువ్వు కంగారు పడుతూ భయపడుతూ బాధపడుతూ ఉన్నావు చెప్పు. నీ బాబా ఏం చేసినా సరే నీకోసమే తల్లి. ఇక ఏమాత్రం కూడా బాధపడకుండా కంగారు పడకుండా జాగ్రత్తగా నీ బాబా చెప్పేది విను. ఈ మాటలన్నీ ఆచరించు, నీకు అంతా మంచే జరుగుతుంది. ఓడినా సరే మళ్ళీ మళ్ళీ ప్రయత్నించు, జీవితం తప్పకుండా మారుతుంది. ఇక ధైర్యంగా ఉండు అని బాబాగారితో చెప్తున్నారండి. సో విన్నారు కదండి, ఈరోజు బాబాగారు పంపించిన ఈ మంచి సందేశం మీ అందరికి నచ్చింది అని అనుకుంటున్నాను. నచ్చితే ఒక చిన్న లైక్ చేయండి, మరికొంతమంది Sai భక్తులకు షేర్ చేయండి. ఫస్ట్గా మన ఛానల్ చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. Thanks for watching. Om Sairam.